Hi friends, welcome to our channel. మనం ప్రతిరోజు మన మేము ఇచ్చే అప్డేట్స్ అయితే ప్రతి ఒక్కరు స్వాగతిస్తున్నారు, చూస్తున్నారు. అదేవిధంగా ఈరోజు ఇప్పుడు మీకోసం కొత్త అప్డేట్ని తీసుకొచ్చాను రేషన్ కార్డు గురించి. అయితే ఈ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఎందుకంటే మేము ఇచ్చే అప్డేట్ ప్రతి ఒక్కరికి చాలా ఉపయోగపడుతుంది. తెలంగాణలో అయితే మనం చూసుకున్నట్టయితే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గృహలక్ష్మి పథకం, మహాజ్యోతి పథకం ఇలా వాటి కోసం అయితే రేషన్ కార్డు ప్రతి ఒక్కరికి కంపల్సరీ అని అయితే తెలంగాణ గవర్నమెంట్ పెట్టింది. చాలామంది కొత్త రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకున్నారు, కానీ దాదాపు మూడు లక్షల మందికి పైగా దరఖాస్తు చేసుకున్నారు, కానీ చాలా మందికి అయితే రాలేదు. అయితే ఇలాంటి వారి కోసం అయితే కేంద్ర ప్రభుత్వం ఒక తీపి కబురే చెప్పింది. ఎఫ్ఎస్సి కార్డు అప్లై చేసుకున్న వారికైతే ఈ నెల మార్చి ముప్పై ఒకటి వరకు చెక్ చేసి వెరిఫై చేసి అర్హులైన ప్రతి ఒక్కరికి ఎఫ్ఎస్సి కార్డు అయితే అందిస్తామని చెప్పింది, రేషన్ కార్డు. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే చాలామంది రేషన్ కార్డుని ఎలా అప్లై చేసుకోవాలనేది తెలియని వాళ్ళు ఉంటారు, ఏ డాక్యుమెంట్స్ కావాలనేది. రేషన్ కార్డు అప్లై చేసుకోవాలంటే మన ఆధార్ కార్డు, మనం ఉన్న కుల ధృవీకరణ పత్రం అయితేంది, ఆదాయ ధృవీకరణ పత్రం అయితేంది, మొబైల్ నెంబర్, మనం ఉండే ఏరియా డీటెయిల్స్ ఇవి ఉంటే సరిపోద్ది. దీన్ని పెట్టుకొని మనం అప్లై చేసుకోవచ్చు రేషన్ కార్డుని. అదేవిధంగా ఏమైనా మార్పులు చేర్పులు కావాలంటే మన పేరు కానీ ఏదైనా మార్పులు చేర్పులు కావాలంటే ఆధార్ కార్డు కానీ ఏదైనా ఈకేవైసీ డాక్యుమెంట్ సబ్మిట్ చేస్తే సరిపోద్ది. దానితో పాటు మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు కొత్త రే అసలు దరఖాస్తు ఎక్కడ అప్లై చేయాలి అంటే మనం వెబ్సైట్లో ఫుడ్ ఫుడ్ కార్పొరేషన్ అని కొట్టేసి వెబ్సైట్లోకి వెళ్ళి ఎఫ్ఎస్సి కార్డులో స్టేకి వెళ్ళి యూజర్ నేమ్ పాస్వర్డ్ క్లిక్ చేసి తర్వాత మనం డీటెయిల్స్ అప్లై చేయాలి. డీటెయిల్స్ ఫిల్ చేసిన తర్వాత మనకి దరఖాస్తు అయితే అప్లై అయిపోద్ది. తర్వాత రెండు మూడు రోజులకి స్టేటస్ చెక్ చేసుకొని మనకి అప్లై అంటే దరఖాస్తు కంప్లీట్ అయిందని తెలిసిందనుకో మనకి ఆటోమేటిక్గా ఆ స్టేటస్ అనేది క్లియర్గా చూపిస్తుంటుంది. తర్వాత అక్కడ వెరిఫికేషన్ అయిపోగానే మనకి food food corporation ration card అయితే మనకి అమల్లోకి వస్తుంది. అమల్లోకి రాగానే మనం డౌన్లోడ్ చేసుకోవాలి. ఇది ప్రాసెస్. ఇంక ఇప్పటివరకు ఎవరైనా ఫుడ్ కార్పొరేషన్ అంటే కొత్త రేషన్ కార్డు ఎవరైనా దరఖాస్తు చేసుకోని వారు ఉంటే వెంటనే దరఖాస్తు చేసుకోండి. ఎందుకంటే మహాలక్ష్మి పథకం, గృహజ్యోతి పథకం అమలు కావాలంటే మనకు మీకు కంపల్సరీ రేషన్ కార్డు కావాలి. అండ్ దీనితో పాటు ఏంటంటే చాలామంది మార్పులు చేర్పులతో పాటు కొంతమంది చనిపోయిన వారు ఉంటారు. వాళ్ళ డేటా దీంట్లో నుంచి తొలగించాలంటే ఈకేవైసీ అయితే అవసరం లేదు, డైరెక్ట్ తొలగించవచ్చు. ఎవరైనా చనిపోయిన వారు ఉంటే వాళ్ళ డెత్ సర్టిఫికేట్ పెట్టేసి అంటే మనం కొత్త రేషన్ కార్డులో అయితే వాళ్ళ పేరుని తొలగించవచ్చు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని అయితే వెంటనే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching our channel.